హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇంకా మార్నింగ్ లేచే గబగబా బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేస్తూ ఉంటానండి. అంటే నైట్ అంతా చిన్న బాబుతో ఫీడింగ్ సరిగ్గా నిద్రపోనండి, అందుకే మార్నింగ్ కొంచెం అంటే సెవెన్ సెవెన్ థర్టీకి అలా లేస్తూ ఉంటాను. సో ఇంకా లేవగానే మళ్ళీ పెద్ద బాబుకు వాటర్ తాగిపించి అదంతా టైం అయిపోద్దండి. అండ్ దానికి తోడు నేను ఇదే ఇడ్లీ పిండి దోశ పిండి వేసుకుందాం అనుకుంటాను, రోజు మర్చిపోతానండి. అంటే చిన్న బాబుతో ఇంకా ఫీడింగ్ అదంతా ఇవ్వడం, బాబుతోనే టైం స్పెండ్ చేస్తాను, అసలు మర్చిపోతూ ఉంటానండి. ఇంకా మార్నింగ్ ఏదో ఇలా ఇన్స్టెంట్గా ఏదైనా హెల్తీగానే కుక్ చేస్తాను. ఇవాళ అయితే ఉప్మా చేస్తున్నానండి. ఇంకా నాకైతే ఫాస్టింగ్ ఇవాళ షుగర్ టెస్ట్కి అవన్నీ అంటే శాంపిల్స్ ఇవ్వాలి. సో ఫాస్టింగ్ షుగర్ టెస్ట్ ఇవ్వమన్నారు. ఇంకా నేనైతే ఏం తినకూడదండి, నాకేమో అసలు కడుపులో తిప్పేసినట్టు అయిపోయింది. అంటే నైట్ అంతా ఇప్పుడు నేను ఫీడింగ్ మదర్ని కదండి, సో నైట్ టెన్కి తింటే మళ్ళీ టెన్ వరకు అలా ఎంటీ స్టమక్తో ఉండాలండి. ఇంకా మా వాళ్ళకు ఉప్మా చేస్తే అందులోకి ఏదైనా చట్నీ చేయాలండి, అస్సలు తినరు. అంటే నేనేమో ఇంకా ఆవకాయ అలాంటివి అయితే పెట్టనండి, అంత హెల్దీ కాదనేసి ఇలా ఏదైనా రోటి పచ్చడి చేసేస్తాను. ఇంకా మా ఇంట్లో మా బాబుకి మా హస్బెండ్కి అంతా అలవాటు అయిపోయిందండి ఇలా డైలీ పచ్చళ్ళు తినడము, అంటే రోటి పచ్చళ్ళు. సో రోజు ఏదో ఒక రోటి పచ్చడి ఉండాలి. ఇంకా నేనైతే మ్యాక్సిమం ఇలా ఆనియన్ టమాటో వేసేసి కొన్ని పల్లీలు వేసేసి అయితే చట్నీ చేసేస్తాను. మా బాబుకైతే చూసారు కదా, మంచిగా రెడీ చేసేసి అయితే కూర్చోబెట్టేశాను. చెప్పాను కదండి నైన్ థర్టీకే, అంటే అందు దానికి కూడా బ్లడ్ టెస్ట్లు దానికి కూడా అపాయింట్మెంట్ బుక్ చేసుకోవాలి. ఇంకా నాకేమో నైన్ థర్టీకి, బాబు నైన్కి అంతా స్కూల్కి వెళ్ళిపోవాలి కదా, అందుకే ఇంకా కుక్ చేసేసి ఇన్ని బాబుని రెడీ చేసేసి తినిపించేశానండి. ఇంక ఈ మధ్య అయితే ఒక ఇదో పెద్ద ప్రాబ్లం అయిపోయిందండి, ఎక్కడికి వెళ్ళాలన్నా ఇద్దరు పిల్లల్ని తీసుకెళ్లాల్సి వస్తుంది. చిన్న బాబుని కూడా రెడీ చేసేసాను ఇంకా మార్నింగే, అంటే మరి చిన్న బాబుని కూడా తీసుకెళ్ళాలి కదండి. అంటే కేర్ టేకర్ ఉందండి పద్మ, తాను కొంచెం లేట్గా వస్తుంది. సో అప్పటి వరకు నేను ఉండలేను, ఇంకా నా వల్ల అవ్వదు, కడుపులో అప్పటికే లేట్ అయిపోయింది, కడుపులో తిప్పేసినట్టు అయిపోతుంది. సో బెటరు త్వరగా శాంపిల్స్ ఇచ్చే ఇచ్చేసి వద్దామనేసి అయితే వెళ్తున్నాము. ఇంకా మధ్యలోనే బాబునైతే స్కూల్లో డ్రాప్ చేసేసి వెళ్దామనేసి అయితే వెళ్తున్నాము.
చాలా డేస్ నుంచి చెప్తున్నాను కదా, నా హెయిర్ అంతా ఊడిపోతుంది, చూసారా ఎంత సన్నగా అయిపోయిందో. ఇంకా మా హస్బెండ్కి చెప్తేనైతే బెటర్ ఒకసారి వెళ్ళైతే హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేయించుకుందాము, ఎందుకు ఇంత హెయిర్ ఊడిపోతుందో అనేసి అయితే ఒక టూ డేస్ బ్యాక్ అయితే హాస్పిటల్కి వెళ్ళామండి. ఇంకా ఇద్దరు పిల్లల్ని తీసుకొని వెళ్ళానండి. ఫస్ట్ థింగ్ అది చెప్తున్నాను, అమ్మో పిల్లల్ని తీసుకొని హాస్పిటల్కి వెళ్తే ఎలా ఉంటుంది అనేసి అయితే చుక్కలు కనిపించాయండి పిల్లలతోనైతే. ఇంకా డాక్టర్ని అయితే మీట్ అయ్యాము. ఆమె నాకు అంటే నా Pregnancy, మా చిన్న బాబు Pregnancy మొత్తం ఒకే డాక్టర్ చూసారు. దానికి ముందు కూడా మాకు ఆ డాక్టర్ తెలుసండి, అందుకే ఇంకా ఆ డాక్టర్ దగ్గరికే వెళ్ళిపోయాను.
సో అక్కడైతే మనకి వెయిట్ చార్ట్ ఉంటుంది కదా, అంటే ప్రెగ్నెన్సీలో ఎంత వెయిట్ ఉన్నాను, Delivery తర్వాత ఎంత ఉన్నాను, ఇప్పుడు ఎంత ఉన్నాను, అదంతా చూసేసి అయితే డాక్టర్ అయితే ఫస్ట్ షాక్ అయిపోయిందండి. అంటే నువ్వు అంటే ఒక ఫస్ట్ అయితే క్వశ్చన్ అడిగింది, ఎక్స్క్లూజివ్గా బ్రెస్ట్ ఫీడ్ ఇస్తున్నావు కదా అనేసి అయితే అడిగిందండి. నేనైతే బాబుకైతే ఫుల్గా బ్రెస్ట్ ఫీడింగే ఇస్తున్నానండి, సో మిల్క్ అంతా బాగానే ఉంది అని అయితే చెప్పాను. సో డాక్టర్ ఏమందంటే ఇంత బ్రెస్ట్ ఫీడింగ్ ఇస్తుంటే వెయిట్ త అంటే నార్మల్గా ఇప్పుడు మనం Delivery అయిపోయామనుకోండి, సో కొంచెం వెయిట్ తగ్గాలి కదా. సో ఫస్ట్ బాబు అంటే నా మా ఋషి బాబు అప్పుడైతే నేనైతే బాగా తగ్గిపోయానండి. ఆల్మోస్ట్ ఒక సెవెన్ ఎయిట్ కేజెస్ తగ్గిపోయాను Delivery అయిపోయిన వెంటనే, అంటే ఒక వన్ వీక్ లోపే అంత వెయిట్ తగ్గిపోయాను. కానీ ఈసారేమో అలా జరగలేదండి, వెయిట్ పెరిగిపోయాను. అంటే నేను డెలివరీకి అయిపోయాక సిక్స్టీ కేజెస్ ఉన్నానండి, ఇప్పుడైతే ఒక త్రీ మంత్స్లోనే ఫోర్ కేజెస్ పెరిగిపోయాను. అసలు డాక్టర్కి ఫోర్ కేజెస్ పెరిగిపోయాను డాక్టర్ అని చెప్తేనైతే డాక్టర్ అయితే షాక్ అయిపోయారు. అంటే ఇంత ఎక్స్క్లూజివ్గా బ్రెస్ట్ ఫీడింగ్ ఇస్తున్నా నువ్వు వెయిట్ ఎందుకు పెరిగిపోయావు అనేసి అయితే ఇంకా డాక్టర్ అయితే ఒకసారి బెటర్ Pregnancy టెస్ట్ చేసుకోండి అని చెప్పారండి. నాకైతే షాక్ అయిపోయాను, ఏంటి డాక్టర్ ఇప్పుడే జస్ట్ త్రీ మంత్స్ అవుతుంది అప్పుడే Pregnancy టెస్ట్ అంటే, లేదు సో మీరైతే బెటర్ ఒకసారి Pregnancy టెస్ట్ చేసుకున్నాక ఈ అండ్ కొన్ని బ్లడ్ టెస్టులు కూడా రాశారండి. బ్లడ్ టెస్టులు ఇవన్నీ చేయించుకొని వచ్చాక నేను చెప్తాను అనేసి అయితే చెప్పారు. ఇంకా నాకైతే ఎంత టెన్షన్ వచ్చేసిందో అండి. అంటే నాకు ఒక పాస్ట్ కూడా ఉందంటే మా ఋషిబాబు పెద్ద బాబు పుట్టాక సో ఒక మిస్క్యారేజ్ అయిపోయిందండి ఇలానే. సో నేను మీకు అది సపరేట్ ఒక వీడియో చేస్తాను అది ఏమైంది అనేది. సో బెటర్ ఇంకా డాక్టర్ మళ్ళీ అలాగే Pregnancy అనేసరికి చాలా భయం వేసిందండి, ఏడుపు వచ్చేసింది నాకు. అయ్యో ఇప్పుడు ఎలా, ఇప్పుడు ఏది లేదనుకోండి మనం హ్యాపీ. సో ఏదైనా Pregnancy వచ్చినా మనం తీసుకు తీయించుకునేంతనైతే మేమైతే అలాంటి పనులు అయితే చేయమండి. అలానే ఇప్పుడే మళ్ళీ ప్రెగ్నెన్సీయా ఇదా అనేసి అయితే చాలా భయం వేసింది. అండ్ నాకు Delivery అయిపోయాక అంటే చిన్న బాబు పుట్టాక నాకైతే పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ చేస్తారు అది చేయలేదండి. ఎందుకంటే బాబు తక్కువ వెయిట్ పుట్టాడు. సో డాక్టర్ అయితే ఇప్పుడు వద్దు, అట్లీస్ట్ ఒక వన్ ఇయర్ వెయిట్ చేశాక బాబు అంతా మంచిగా ఉన్నాకే సో ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ చేస్తానని అయితే చెప్పారు. అండ్ ఇప్పుడు కూడా అంటే చాలామంది కొంతమంది Delivery అయిపోయాక ఒక వన్ వీక్ అంతా కూడా చేయించుకుంటారు కదా. సో డాక్టర్ అయితే ఇప్పుడు వద్దు, ఆల్రెడీ సీ సెక్షన్ అయింది కదా, ఇంత పెయిన్ ఉంటుంది, మళ్ళీ ఇది ఫ్యామిలీ ప్లానింగ్ ఎందుకులే ఇప్పుడైతే వద్దు అని చెప్పారు. సో ఇంకా Pregnancy టెస్ట్ చెప్పారు and scanning ultrasound T V S scan చెప్పారు అండ్ కొన్ని బ్లడ్ టెస్ట్లు అయితే చెప్పారండి. ఇంకా నాకైతే ఫస్ట్ టైం అండి, అంటే ఎవ చాలామంది Pregnancy రావాలి, దేవుడా దేవుడా Pregnancy పాజిటివ్ రావాలని కోరుకుంటారు కదా, నేను ఫస్ట్ టైం దేవుడా Pregnancy టెస్ట్లో నెగిటివ్ రావాలి అనేసి అయితే కోరుకున్నాను. అంటే నాకు కొంచెం కాన్ఫిడెన్స్ ఉందిలేండి, కానీ డాక్టర్ అంతా సస్పెక్టింగ్గా లేదు లేదు Pregnancy టెస్ట్ చేసుకోవాల్సిందే అని చెప్పారా. ఇంకా డాక్టర్ మనం ఇప్పుడు డాక్టర్ చెప్పిందే ఫాలో అవ్వాలి కదండి. సో అందుకే ఇంకా Pregnancy ఇవాళ అయితే వెళ్ళాను. అంటే మనం స్కానింగ్ అంతా ముందు అంటే బుక్ చేసుకోవాలి కదా అపాయింట్మెంట్ అపోలోలో.
సో అపాయింట్మెంట్ బుక్ చేసుకుని అయితే వెళ్ళానండి. అసలు నా గుండె అయితే దడ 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 దడలాడిపోయింది, అమ్మో ఏమైతో ఏంటో ఏమైతో ఏంటో అని. కానీ ఆ స్కానింగ్లో స్కాన్ చేసే డాక్టర్ కూడా అన్నారు, లేదమ్మా ఇలాంటి కేసెస్ చాలా వస్తాయి, మీకు తెలీదు. ఎందుకంటే ఇప్పుడు నా టమ్మీ చూసారు కదా, ఒక ఒక ఫైవ్ సిక్స్ మంత్స్ Pregnancy లాగా ఉంది. సో అలా చాలా మందికి Pregnancy అని తెలియకుండానే ప్రెగ్నెంట్ అయిపోయి మళ్ళీ మిస్క్యారేజెస్ అయిపోయి, అంటే ప్రాపర్గా ఫాలో అవ్వక అలా చాలా జరుగుతున్నాయంట డాక్టర్. అందుకే సో బెటర్ ఇప్పుడు మనకి ఏది లేదని తెలిసింది అనుకోండి, హ్యాపీగా ఉండొచ్చు కదా. అందుకే ఆవిడ కూడా చెప్పింది, లేదండి మీరు కొంచెం ఎక్సెస్గా Weight gain అయిపోయారు కదా, మేబీ డాక్టర్ అందుకే సస్పెక్ట్ చేసి ఉండుంటారు అనేసి అయితే అన్నారు. ఇంకా Reports మళ్ళీ బ్లడ్ శాంపిల్ మీకు వీడియో చూపెట్టాను కదా షార్ట్లో. ఇంకా బ్లడ్ టెస్ట్లకు కూడా అంటే థైరాయిడ్ టెస్ట్ ఇచ్చారు, and haemoglobin and H B one A C అనేది నాకు Pregnancy లో షుగర్ వచ్చిందని చెప్పాను కదా, సో ఆ టెస్ట్ ఇవన్నీ ఇచ్చేసి వచ్చానండి. నాకు అసలు టెస్ట్లు ఇచ్చినప్పటి నుండి మార్నింగ్ నుంచి వ్లాగ్ షూట్ చేద్దాం అనుకున్నానా, అసలు కొంచెం కూడా షూట్ చేయలేకపోయానండి. అసలు చాలా టెన్షన్ పడిపోయాను ఏమొస్తుందో ఏంటో అని. కానీ ఒక అందుకు ఇవాళ హాస్పిటల్కి వెళ్ళిందే మంచిదయ్యిందండి. నాకైతే ఒక విషయం అయితే తెలిసింది, నేను చెప్తాను. సో ఆ స్కానింగ్ అన్నీ తీయించుకొని మళ్ళీ డాక్టర్ అపాయింట్మెంట్ బుక్ చేసుకొని అయితే ఈవినింగ్ వెళ్ళామండి. వాళ్ళు వచ్చేసరికి ఎయిట్ థర్టీ అయిపోయింది, అంటే అంటే చెకప్ అంతా అయిపోయేసరికి. సో డాక్టర్ వెళ్ళగానే ఫస్ట్ అయితే నా స్టిచ్చెస్ అంతా చెక్ చేశారు, అంటే ప్రాపర్గా అతుక్కుందా లేదా అనేసి ఇలా చెక్ చేశారండి. అంతా బాగానే ఉంది. సో డాక్టర్ Reports చూసి ఏమన్నారంటే, Pregnancy అయితే కాదండి, Pregnancy అంతా నెగిటివ్ వచ్చేసింది, అదైతే కాదు. కానీ ఒక విషయం అయితే తెలిసిందండి, ఏంటంటే అందులో హెచ్బి వన్ ఏసీ అనేది ఒక టెస్ట్ ఉంటుందండి. అంటే మన బ్లడ్ ఉంటుంది కదా, మన బ్లడ్లో షుగర్ ఎంత ఉంది అనేది. అదైతే నాకు సిక్స్ పాయింట్ వన్ అంత ఉందండి. అదంటే ప్రీ డయాబెటిక్ అంట. అమ్మో ఇంకా చెప్పినప్పుడైతే నేను ఏదో షాక్ అయిపోయాను. అంటే ఇంకా కొంచెం నా రీడింగ్ అంటే six point one six point five కంటే ఎబో వస్తే డయాబెటికే ఇంకా. సో నాకైతే సిక్స్ పాయింట్ వన్ వచ్చిందంటే నేను ఇంకా ఎడ్జ్లో ఉన్నానండి. అండ్ ఫాస్టింగ్ షుగర్ లెవెల్స్ కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. అసలు నాకైతే అవి చూసి నాకేమో డా డాక్టర్లు చెప్పారు మీరు ప్రీ డయాబెటిక్లో ఉన్నారు, ఇలాంటి లైఫ్ స్టైలే ఇప్పుడున్న లైఫ్ స్టైలే మెయింటైన్ చేశానంటే డ్యామ్ షూర్గా డయాబెటీస్ వచ్చేస్తుంది మీకు అనేసి అయితే చెప్పారు. ఇదంతా ఎందుకు అంటే ఇప్పుడు Delivery అయిపోయింది కదండి, కొంచెం ఎక్కువ ఫుడ్ అంతా ఎక్కువగా తీసుకుంటున్నాను, ఎక్సర్సైజ్ ఏమీ లేదు, బాగా వెయిట్ పుట్టాన్ అయిపోయాను. సో దీనివల్ల నా షుగర్ లెవెల్స్ ఎక్కువగా ఉన్నాయంట. సో నేను ఒక త్రీ ఫోర్ అంటే ఒక త్రీ టు సిక్స్ మంత్స్ ఇదే ఫుడ్ ఫాలో అయిపోతే నిజంగా అండి డాక్టర్ చెప్పినట్టే నాకైతే షుగర్ వచ్చేసేది. ఇంక ఇవాళ చూయించుకుందే బెటర్ అయింది. ఇంక ఇప్పుడైతే డాక్టర్ అంటే ఇంకా దీనికి ఏంటి సొల్యూషన్ అయితే అడిగానండి డాక్టర్ని. అడిగితే ఏమీ లేదు, అంటే ఫస్ట్ అయితే వెయిట్ రిడ్యూస్ అవ్వాలి. అలా అని అంటే Delivery అయిపోయి త్రీ మంత్సే కదండి, అప్పుడే నేను జిమ్కి వెళ్ళేసి అంత చేసేదైతే ఏముండదు కదా. డాక్టర్ అలా ఏం చెప్పలేదు, జస్ట్ అంటే ఒక మంత్లో ఒక కేజీ అంతా తగ్గాలి, అలా అలా తగ్గుతూ ఉండండి. అండ్ వాక్ చేయాలి, అట్లీస్ట్ ఒక వన్ అవర్ అయినా డైలీ వాక్ చేయాలని చెప్పారండి. ఇంకా నాకైతే అంటే మనము చాలామంది చూడండి, ఇప్పుడు మాకు సడన్గా డయాబెటీస్ వచ్చేసింది అలా చెప్తూ ఉంటారు కదా. ఇప్పుడు చాలా కామన్ అయిపోయిందండి, థర్టీ ఇయర్స్ వాళ్ళకి కూడా వచ్చేస్తుంది డయాబెటీస్. సో అలా చెప్తూ ఉంటారు కదా, ఇలా టెస్టులు ఏమీ చేయండి. ఇప్పుడు నేను టెస్ట్ చేయించుకున్నాను కాబట్టి నాకు తెలిసింది కాబట్టి ఇప్పుడు నేను జాగ్రత్తగా ఉంటాను. చాలామంది తెలియకుండా ఉంటారు కదా, ఏ పర్లేదులే Delivery అయిపోయాక ఇలా బాగా తింటే వెయిట్ పెరిగిపోతామని చాలామంది ఫీడింగ్ మదర్స్ అనుకుంటారు కదా. సో బెటర్ అండి, మీరు కొంచెం ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళి చెకప్ చేయించుకోండి. ఒక్కసారి షుగర్ వచ్చిందంటే మీరు లైఫ్ లాంగ్ ట్యాబ్లెట్ వేసుకోవాలండి. అంటే థైరాయిడ్కి మనం ఎలా వేసుకుంటామో షుగర్కి కూడా అంతే, మనం లైఫ్ లాంగ్ ట్యాబ్లెట్ వేయించుకోవాలి. అండ్ బెటర్ కదండి, ఇప్పుడు మనము కొంచెం హెల్తీగా ఉండి కొంచెం అంతా వాక్ చేసి వెయిట్ అంతా కంట్రోల్ చేసుకుంటే బెటర్ కదా. ఇప్పుడు అందుకే చాలామంది చూడండి వెయిట్ అంటే వెయిట్ ఎక్కువగా ఉంటే ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తాయో చూడండి. నాకంతా జస్ట్ థర్టీ ఇయర్స్ అండి, అప్పుడే షుగర్ వచ్చేస్తుంది అనేసి అయితే చెప్తున్నారు. సో ఇలాంటి కాంప్లికేషన్స్ అయితే ఉంటాయి. ఒకసారి మీరు ఒకవేళ బ్రెస్ట్ ఫీడింగ్ మదర్ అయితే ఒకసారి వెళ్ళి చూపించుకోండి. అండ్ ఆ రైస్ క్వాంటిటీ కూడా తక్కువ తీసుకోమని, మనము రైస్ తినేదానికి మిల్క్ సప్లైకి అయితే ఏమీ అంటే మ్యాచ్ అయితే ఏమీ ఉండదంట. డాక్టర్ అయితే కొంచెం వెల్లుల్లి ఎక్కువ తినండి అండ్ ఫ్రూట్స్ వెజిటేబుల్స్ ఇవంతా తినండి, మిల్క్ సప్లై అయితే అంతా బాగుంటుంది, మీరు ఏం వర్రీ అవ్వద్దు అనేసి అయితే చెప్పి, మీరు ప్రెగ్నెన్సీలో అంటే నేను చెప్పాను కదా డైటీషియన్ పెట్టించుకున్నానని ప్రెగ్నెన్సీలో, సో అలాంటి రొటీనే ఫాలో అవ్వండి. సో మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా వెయిట్ తగ్గి అండ్ ఎవ్రీ త్రీ మంత్స్కి ఒకసారి అయితే Pregnancy టెస్ట్ చేసుకోమన్నారు. అంటే మనకి ఇప్పుడు పీరియడ్స్ రావు కదా, ఏం కాదులే Pregnancy రాదులే అనుకోవడానికి ఉండదంట. చాలా మందికి ఇప్పుడు అలా అంటే మనం ప్రెగ్నెంట్ అయ్యామనే మనకు తెలియకుండా ప్రెగ్నెంట్ అయిపోయి సో మిస్క్యారేజ్, నాకు లాస్ట్ టైం అలా అయ్యిందని చెప్పాను కదా, అందుకే ఈసారి అయితే కొంచెం పర్టికులర్గా చెప్పారు డాక్టరు. అండ్ ఇలా షుగర్ లెవెల్స్ నేను చెప్పాను కదా, ఇప్పుడు ఇలా షుగర్ లెవెల్స్ నాకు ఎక్కువగా ఉన్నాయని, సపోజ్ నాకు Pregnancy వచ్చినా నాకు స్టార్టింగ్ నుంచే ఇన్సులిన్ ఇవ్వాల్సి వస్తుందంట. అంటే నా బాడీలో ఆల్రెడీ ఇంత షుగర్ లెవెల్స్ ఉన్నాయి, Pregnancy వస్తే ఇంకా ఉంటాయి, సో ఇన్సులిన్ ఇవ్వాల్సి వస్తుందంట. అందుకే ఎవరైనా అంటే ఫస్ట్ బేబీ అయిపోయాక సెకండ్ బేబీకి చూస్తారు కదా, వాళ్ళు కూడా ఇవన్నీ చెక్ చేయించుకోండి బెటరు. అంటే ఏదైనా ప్రాబ్లం అయ్యిందనుకోండి ఇంత చిన్న ఏజ్లో, ఇప్పుడు మన హెల్త్ ఇంపార్టెంట్ కదా, ఇప్పుడు పిల్లలు మంచిగా ఉండాలంటే మనం మంచిగా ఉంటేనే పిల్లలు మంచిగా ఉంటారు కదా. నేనైతే అది లేట్గా రియలైజ్ అయ్యానండి, అంటే మనం మంచిగా ఉంటేనే పిల్లలు మంచిగా ఉంటారు కదా అనేది.
సో ఇక్కడ నుంచి అయితే ఫుల్గా డైట్ అంటే డైట్ అంటే ఓ తినకుండా అలా కాదండి, మంచి ఫుడ్ తీసుకుంటాను. కొంచెం అంతా డాక్టర్ చెప్పినట్టు ఒక కనీసం ఒక వన్ అవర్ అయినా వాక్ చేసేసి కొంచెం అంతా డైట్ ఫాలో అవుదాం అనేసి అయితే అనుకుంటున్నానండి. ఈ వీడియో ఎవరైనా చూస్తే మీరు అంటే మీ రిలేటివ్స్ ఎవరైనా ఇలా బ్రెస్ట్ ఫీడింగ్ మదర్స్ ఉన్నా ఒకసారి చెప్పండి. సో బెటరు Pregnancy టెస్ట్ మాత్రం ఎవ్రీ త్రీ మంత్ త్రీ మంత్స్కి ఒకసారి అయితే చేసుకోండి, బెటర్. అది మీ హెల్త్కి. ఇప్పుడు ఒకసారి ఏమవుతుందండి, ఒకసారి ఒకసారి మనం టెస్ట్ చేసుకున్నాం అనుకో, పోయిందైతే ఏముండదు కదా. సో మనకి ఏదైనా ఎర్లీ స్టేజ్లో ఉంటే తెలిసిందనుకోండి, మనం ఏమైనా ప్రికాషన్స్ యూజ్ చేయొచ్చు. అంటే అది ఒకవేళ మళ్ళీ త్రీ మంత్స్ దాకా వెళ్ళి మళ్ళీ దానికి ఏమైనా డిఎన్సి అలా చేయాల్సి వస్తే చాలా ప్రాబ్లం అవుతుంది కదా. నేనైతే రీ నిజంగా చెప్తున్నానండి, చాలా ప్రాబ్లం ఫేస్ చేశాను. మీకు అది సపరేట్ వీడియోలో ఒక టూ త్రీ డేస్లో పోస్ట్ చేస్తాను, ఎంత సఫర్ అయ్యాను దాని గురించి అనేది. అండ్ చిన్న బాబు వెయిట్ తక్కువ పుట్టడానికి కూడా మేబీ అదొక రీజన్ అయ్యి ఉండొచ్చు. సో డాక్టర్ అయితే ఇవాళ అలా చెప్పారండి. ఇంకా రేపటి నుంచి ఇంకా చూడాలి, హెల్తీ లైఫ్ స్టైల్ కొంచెం అంతా ఫాలో అవుదామని అనుకుంటున్నాను. సో నా వీడియోలు చూస్తూ ఉండండి, నేను మీకు అప్డేట్ చేస్తూ ఉంటాను నేనేం ఫాలో అవుతున్నాను. నేను మ్యాక్సిమం హెల్తీ ఫుడ్డే తీసుకుంటానండి ఇంట్లో కూడా, కానీ ఆ రైస్ క్వాంటిటీ కొంచెం ఎక్కువ తింటున్నాను. సో అది కూడా తగ్గించేసి ఆల్టర్నేటింగ్ ఏం తినాలి ఇవన్నీ అయితే మీకు పోస్ట్ చేస్తూ ఉంటానండి. అండ్ నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ ఫాలో అవ్వండి. Thank you.